Shri Guru Charitra Parayana నలభై ఎనిమిదో అధ్యాయం. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మరి నామధారకుడు అడుగుతున్నాడు సిద్ధ సిద్ధయోగిని, స్వామి ఈ గంధర్వపురంలో శ్రీగురుడు ఇంకేం చేశారో చెప్పండి, ఎన్ని చేసినా సరే తృప్తి ఉండట్లేదు ఈయనకి అని కోరినటువంటి నామధారకుడితో సిద్ధుడు ఇలా చెప్తాడు, నాయనా ఆ భగవంతుడు ప్రతిరోజు కూడా స్నానానుష్ఠానాలకి మఠం నుంచి బయలుదేరి సంగమానికి వెళ్ళి వస్తుండేవారని చెప్పాను కదా నీకు. అప్పుడు గంధర్వపురంలో పర్వతేశుడు అనేటటువంటి ఒక వ్యవసాయదారుడు ఉండేవాడు. అతడు గుత్తకు సాగు చేసుకునేటటువంటి పొలం సంగమం నుంచి మఠానికి వెళ్ళే దారిలో ఉంది. ఇప్పుడు కూడా మీరంతా చూడొచ్చు, అక్కడ అక్కడ స్వామి సమర్థ దేవాలయం కట్టారు. పది ఎకరాలు పది ఎకరాల స్థలంలో ఎవరిని అడిగినా చెప్తాడు, అక్కడ స్వామి సమర్థ ఆశ్రమం కింద పెట్టుకున్నారనమాట. అతను గుత్తగా సాగు చేసుకునేటటువంటి పొలం సా పొలం సంగమం నుంచి మఠానికి వెళ్ళే దారిలో ఉండేది. ఇది గాణగాపురంలో ఉంది. అతడు నిత్యము మొదట మఠంలో శ్రీగురుణ్ణి దర్శించుకొని పొలానికి వెళుతూ ఉండేవాడు. శ్రీగురుడు మఠం నుంచి సంగమానికి వెళ్ళేటప్పుడు, తర్వాత మఠానికి తిరిగి వచ్చేటప్పుడు కనిపెట్టుకొని పరుగున పోయి ఎంతో శ్రద్ధాభక్తులతో కొద్ది దూరం నుంచే ఆయనకి నమస్కారం చేసుకుని పోతూ ఉండేవాడు. కొంతకాలం శ్రీగురుడు అతన్నేమీ పలకరించకుండా అతడి భక్తి శ్రద్ధలను గమనిస్తూ ఉండేవాడు. ఎంత కాలమైనా సరే అతనేమీ కోరడం లేదని గమనించినటువంటి శ్రీగురుడు ఒకరోజు అతనికి నమస్కారం చేశాడు. శ్రీగురుడికి నమస్కారం చేయని గురుదేవులు ఇలా అడుగుతారు, నాయన నిత్యము నీవింత శ్రద్ధాభక్తులతో మాకు నమస్కరిస్తున్నావు కదా, మా నుండి నీకు ఏమి కావాలో చెప్పు అని అడుగుతారు. ఇంతకాలానికి తనకట్టి అవకాశం వచ్చినందుకు పర్వతేశుడు ఎంతో సంతోషించి చేతులు జోడించి, బాబు నా పొలాన్ని స్వామివారు ఒక్కసారి చూసి అక్కడ తమ పాదం పెడితే మాకు మేలవుతుందని నా ఆశ అన్నాడు. స్వామి, నాయన మీ పొలంలో ఏమి పైరు వేశావు అని అడిగాడు. అతను ఏం చెప్పాడు, అయ్యా ఈ సంవత్సరం జొన్న వేశాను. రోజు మీకు నమస్కరించుకుంటుంటే చేను బాగా పెరుగుతుంది. ఇప్పుడిప్పుడే ధాన్యం పాలు పోసుకుంటుంది, అంటే పాలు పడుతుంది అనమాట లోపల ధాన్యంలో.
మరి తమ దయ వల్ల రెండు నెలల్లో అది కోతకు సిద్ధమవుతుంది. కనుక మీ అమృత దృష్టితో ఆ చేనును చూస్తే మాకింత అన్నం పెట్టిన వారవుతారు. ఎవరో శూద్రుడు ఏదో చెప్పాడులే అని తలచి నా మాట త్రోసిపుచ్చవద్దు. మీరే మా పాలిట రక్షకులు అని ప్రార్థించారు. ఇది గురువు పట్ల ఉండాల్సినటువంటి భక్తి, శ్రద్ధ. మనందరం కూడా భక్తితో చేస్తాం పూజకి, బాగానే ఉంది, భక్తి ఉంది, శ్రద్ధ ఉండదు. ఈరోజు చేద్దులే, రేపు పొద్దున్న చేద్దాం పూజ, రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాంలే అని నిర్లక్ష్యం చేస్తాం బద్ధకం వల్ల. ఇది కూడా లోపమే. రెండవది, రోజు చేసేదే కదా భక్తి, మనకేం డబ్బులు ఇవ్వట్లేదు స్వామి, శివుడు మనకి ఎందుకులే, తర్వాత చూద్దాం, ఈరోజు మిస్ చేద్దాం, ఇలా అనమాట. ఇక గురుదేవులైనటువంటి గాణగాపురం వెళుతున్నామండి మేము, పౌర్ణమి పౌర్ణమికి వెళ్తున్నామండి, మూడు పౌర్ణములు వెళ్ళామండి, ఐదు పౌర్ణములు వెళ్ళామండి అని చెప్తారు. అంటే మాకు ఇంకా తర్వాత ఐదు పౌర్ణమాల తర్వాత అయిపోయినట్టేనా, ఇంకా రిలేషన్ అయిపోయినట్టేనా, కట్ అంతే. ఇంకా వాళ్ళు ఏదో కోరికలతో వస్తారు, స్వామివారు ఎందుకెవరు తీరుస్తారు. అయితే ఇంకా అదే మరి ఆ వెళ్ళేటప్పుడు కట్ అవ్వచ్చు, ఆ వెళ్ళేటప్పుడు బిల్డప్లు ఎందుకు, ఐదు సార్లు పున్నమికి మొక్కుకున్నాం, ఇరవై ఒక్క సార్లు పున్నమికి మేము గాణగాపురం వెళ్ళాం ఇలా అంటారు. అలా అనకూడదు. అలాగే గురుదేవుణ్ణి కల్ కలుసుకోవడం మన అదృష్టం. ప్రతిరోజు కూడా గురువు యందు మనస్సులో ఉండాలి. గురుదేవుల మీద ప్రేమ, భక్తి, జ్ఞానం అన్నీ వచ్చేయాల. వచ్చేసి స్వామివారిని నిత్యం దర్శనం చేసుకోవాలని ఉండాలి మనస్సులో. అదొకటి. ఇక మూడవది, ముఖ్యంగా గురువుగారిని మనిషి రూపంలో చూడకూడదు, ఇంటికి రమ్మనాలి. ఇంటికి తన పొలానికి రమ్మంటున్నాడు. ఎందుకు రమ్మంటున్నాడు? అయ్యా మీరు కాలు పెడితే చాలు పాపాలన్నీ పోతాయి, నా పొలం బ్రహ్మాండంగా పండుతుంది, మాకు తిండి పెట్టిన వారు అవుతారని. గురువుగారు అందుబాటులో కూడా ఉన్నా కూడా మనం ఉపయోగించుకోం. మనం ఏం చేస్తాం, ఇప్పుడున్నటువంటి బాబాలను కానీ, స్వాములను కానీ, లేకపోతే ప్రవచనగారులను కానీ, ఎవరైతే వాళ్ళని గురుగారు మా ఇంటికి రండి అని చెప్పి పాదపూజ చేస్తారు, వాళ్ళు డబ్బులు ఇస్తారు, ఇవన్నీ మామూలు అనుకోండి. కానీ ఎన్నడూ కూడా వారిని ఎప్పుడు కూడా వీళ్ళని ఎలాగైతే చేస్తున్నారో నృసింహ సరస్వతి స్వాముల వారు అత్యున్నతుడని గుర్తించాలంటే వీళ్ళని చేస్తున్నాం కదా, వీళ్ళకలాగా ఆయన కదా, శంకరాచార్యుల వారు ఆయనే కదా, ఇట్లా సేమ్ ఒకే కాటికి కట్టకూడదు. జగద్గురువులైనటువంటి Dattatreya Swamy వారు, జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు, జగద్గురువులైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ మనకి వీళ్ళతో పోల్చకూడదు. అందువలన ఆరాధ్య దైవాలు వీళ్ళని చూసి మనం ఆ వీళ్ళకలాగే కదా ఆ స్వామివారిని ఆరాధించడం అనుకుంటాం. అందువలన వీళ్ళని పిలిచేసాం కదా, పాదపూజ చేసేసాం కదా, డబ్బులు ఇచ్చేసాం కదా, అయిపోయింది కదా, అట్లా అనుకోకూడదు. కాబట్టి గాణగాపురం వెళ్ళేటటువంటి ప్రతి ఒక్కళ్ళు, నృసింహ సరస్వతి స్వాముల వారిని పూజించేటటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా గురుదేవులు మా ఇంటికి రావాలి అన్న ప్రేమతో ఉండాలి. గురుదేవులు మా ఇంట్లో అడుగు పెడితే చాలు మా పాపాలన్నీ పోతాయి. నిజంగానే వస్తాడు ఆయన, శ్రీకృష్ణుడు వస్తాడు.
నరసింహ సరస్వతి స్వాములు వారు వస్తారు. అయితే మీరు అనుకున్నట్టుగా ప్రచారాలు చేసుకుంటే రాడు. మా ఇంటికి వచ్చాడు స్వామి, మమ్మల్ని నిద్రలేపాడు, ఇట్లా అనకూడదు. కాబట్టి ఆ భక్తి భావంతో మనం ఉన్నప్పుడు మనకి స్వప్నంలోనైనా లేకపోతే ఏదో రకంగా స్వామివారి దివ్య లీల చేసి ఒక మెరాకల్ చేసి మన ఇంటికి ఖచ్చితంగా వస్తారు. ఈ రైతు విషయంలో అదే జరిగింది చూడండి. మరి మాకు అమ్మ ఈ ధాన్యం ఇది కనుక రెండు నెలల్లో రెడీ అయిపోతుంది స్వామి, కనుక మీ అమృత దృష్టి కనుక తో ఆ చేనును చూస్తే మాకింత అన్నం పెట్టిన వారు అవుతారు. ఎవరో శూద్రుడేదో చెప్పాడులే అని చెప్పేసి నా మాటని తోసిపుచ్చొద్దు స్వామి, మీరే మా పాలిట రక్షకులు అని ప్రార్థిస్తాడు భక్తితో. అప్పుడు శ్రీ గురులే గురువుగారు ఏమన్నారు, సరే పదా చూసి వద్దాం అని చెప్పారు. అతనితో కూడా చేను వద్దకు వచ్చారు రైతుతో. మంచి ఏపుగా పెరిగింది చేను. పైరుని కలాయి చూశారు గురువుగారు. ఏమిరా మేము చెప్పింది చేస్తామంటే ఒక మాట చెప్తానన్నారు. ఆ రైతు ఏమన్నాడు, తండ్రి మీ మాటను జవదాటుతానా? మా క్షేమం కోరి చెప్పేవారు మీరుగాక మరెవరున్నారు? మీరొక మాట చెప్పిన తర్వాత నాకు వేరొక తలంపే ఉండదు. స్వామికి తెలియంది ఏముంది? గురువాజ్ఞ విషయంలో నాకు మరే ఆలోచన లేదు అన్నాడు. అప్పుడు ఆ యతివరేణ్యుడైనటువంటి శ్రీగురుడు, అలా అయితే మా మాట మీద నమ్మకం ఉంచి మేము మధ్యాహ్నం ఇటుగా వెళ్ళే లోపల ఈ చేలోని పైరంతా కోయించి పడాయి అని చెప్పి సంగమానికి వెళ్ళిపోయారు స్నానానికి. ఆ పాలిగాపు వారి ఆజ్ఞను అక్షరాలా పాటించదలిచాడు. వెంటనే ఊర్లో ఉన్నటువంటి ఆ పొలం ఆసామి వద్దకు వెళ్ళాడు. ఆ పొలంకి యజమాని ఉంటాడు కదా. ఆ ముందటి సంవత్సరం అతనికి చెల్లించిన ప్రకారమే ఈ సంవత్సరం కూడా గుత్త చెల్లిస్తానని చెప్పాడు. పైరు కోయడానికి అనుమతి పత్రం రాసిమ్మని అడిగాడు. కానీ ఈ ఏడాది పైరు ఎప్పటికంటే కూడా ఎక్కువగా పెరగడం వలన ఆసామి అందుకు ఒప్పుకోలేదు. ఆ ముందటి సంవత్సరం కంటే రెట్టింపు గుత్త చెల్లిస్తేనే నేను ఒప్పుకుంటాను అని ఆ ప్రకారమే కాగితం రాయించుకున్నాడు. డబల్ వసూలు చేశాడనమాట. పైరు కోతకు అనుమతి ఇచ్చాడు. ఆ కాపు వెంటనే ఇది పండింది లేదు, ఇంకా ఇంకా ఇది పంటకు సిద్ధంగా ఇంకా లేతగా ఉన్నాయి మొ జొన్నలన్నీ కూడా ఇంకా పాలు పడుతున్నాయి. ఇప్పుడే మొక్కజొన్న పొత్తు లేతగా ఉంటే ఇంకా పనికిరాదు కదా, ఇంకొంచెం ముదరాలి కదా, అలా ఉందన్నమాట జొన్న చేను. అయితే ఆ కాపు వెంటనే కూలీల్ని పిలుచుకొని పొలం వద్దకు వెళ్ళాడు. ఆ కూలీలు అది చూసి ఆశ్చర్యపోయారు. ఇదేంటి, పైరుకి ఇంకా పాలు పట్టే సమయంలో ఇతడు కోత కోయిస్తున్నాడేమిటి అని కూలీలు కూడా ఆశ్చర్యపోయారు. కానీ తమకి కూలి దక్కుతుందనేటటువంటి తలంపుతో వాళ్ళు మనకెందుకులే ఈ గొడవ అని పనిలో దిగారు. అంతలో ఆ సంగతి తెలిసి ఈ యొక్క రైతు యొక్క భార్య బిడ్డలు నెత్తి నోరు మోత్తుకుంటూ వచ్చి అతనికి అడ్డుపడ్డారు.
వాళ్ళని పొమ్మని ఎంత చెప్పినా కూడా వాళ్ళు అడ్డు తొలగకపోయేసరికి అతడు వాళ్ళ మీద రాళ్ళు రువ్వసాగాడు రైతు. వాళ్ళు భయపడి పరుగు పరుగున న్యాయాధికారి దగ్గరికి వెళ్ళిపోయాడు. మహాప్రభు, మావాడికి దెయ్యం పట్టిందో ఏమో కానీ కంకులు ఇంకా ముదరకముందే పైరు కోయిస్తున్నాడు. మరి వద్దని అడ్డుకోపోతే మమ్మల్ని రాళ్లతో కొడుతున్నాడు. ఎవరో సన్యాసి చెప్పిన మాటలు విని పంటకొస్తున్న పైరే చేతులారా పాడు చేసేస్తున్నాడు. ఇంకొక నెల రోజుల్లో చేతికొస్తుందని మేము ఆశపడుతుంటే ఆ కాస్త ఇలా నాశనమైపోయింది, నాశనమైపోతుంది. కాబట్టి మీరే మీరైనా సరే అతన్ని అలా కొయ్యకుండా నిగ్రహించండి అని గొల్లున ఏడ్చారు. ఆ న్యాయాధికారి ఏమన్నాడు, మీరు నాతో చెప్తే నేనేమి చేస్తానమ్మా, ఏమైనా చెలిగి చేయగలిగితే ఆ పొలం యజమానే చేయగలడు, అతనితో చెప్పుకోండి అని చెప్పి వారిని పంపించేశాడు. వాళ్ళప్పుడు ఆ పొలం యజమాని వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటే అతనేమన్నాడు, వాడి ఇష్టం, వాడేం చేసుకుంటే నాకెందుకు, క్రిందటి సంవత్సరం కంటే నాకు రెట్టింపు గుత్త నాకు ఇచ్చేలాగా రాయించుకున్నాను, అయినా మీరు ఎంతగా గొడవ పెడుతున్నారు కాబట్టి, గోల పెడుతున్నారు కాబట్టి మా మనిషిని పంపి వాడిని ఆపడానికి ప్రయత్నిస్తాను, వాడిని వారించడానికి, మీరు వెళ్ళండి అని చెప్పేసి ఒక మనిషిని పంపాడు. ఆ మనిషి పొలం వద్దకు వెళ్ళి అడ్డు చెప్పగానే ఆ సేద్యగాడు ఏమంటాడా రైతు, ఏమయ్యా, కాగితం రాయించుకున్న ప్రకారం యజమాని నా నుండి ధాన్యం తీసుకోవాలే కానీ నేనేమి చేసుకుంటే అతనికి ఎందుకు, ఆయనకి ఇవ్వవలసిన ధాన్యం మా ఇంటి గాదిలోనే ఉంది, మా ఇంట్లోనే ఉంది, అది చాలకుంటే వాటికి బదులు చెల్లించడానికి నా దగ్గర కావలసినన్ని పశువులు ఉన్నాయి కదా అని చెప్పి అతన్ని వెనక్కి పంపేశాడు. అంతటితో యజమాని ఊరుకున్నాడు. పర్వతేశుడు పైరు కోత త్వర త్వరగా పూర్తి చేయించి కొడవళ్ళు కట్టకట్టించేసి అవతల పెట్టించి శ్రీ గురుని స్మరిస్తూ ఆయన సంగమం నుంచి మఠానికి వెళ్ళే దారిలో ఆయన రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎవడైనా ఉంటాడండి ఇలాంటి భక్తుడు, ఇలాంటి శిష్యుడు? మరి వాళ్ళ కోత పంట ముదరక ముందే కోయించి పెట్టేసి ఇంకా గురువుగారు రాలేదు, ఇంకా గురువుగారు రాలేదే అని ఎంతమంది తిడుతున్నా, ఎంతమంది ఎదురు ఎదురు చెప్తున్నా సరే స్వామివారి కోసం, గురువు కోసం ఎదురు చూస్తున్నాడు. కొంతసేపటికి అటుగా వస్తున్నటువంటి శ్రీగురుడు శ్రీగురుడు వచ్చాడు. అతనికి నమస్కారం పెట్టాడు ఈయన రైతు పర్వతేశుడు. వారిని పొలం వద్దకు తీసుకువెళ్ళి ఆ కోసిన పైరుని చూపించాడు. స్వామి అది చూసి ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యాన్ని నటిస్తున్నాడు. అయ్యో, నువ్వు అనవసరంగా పైరంతా కోయించేసావే, నేనేదో సరదా కన్నానయ్యా బాబు, పరిహాసంగా అంటే అంటే అన్నంత పని చేశావే, ఎంత పని చేశావయ్యా, పాపం, ఇప్పుడు నీ జీవనం ఎలా మరి, నువ్వు ఇప్పుడు యజమానికి ధాన్యాన్ని ఎలా ఇస్తావు? అమాయకుడా, పండని పైరును కోసేసి అంతా వ్యర్థం చేశావు కదా అన్నారు.
కానీ పర్వతేశుడు కొంచెమైనా కూడా జంకకుండా ఆయనకి నమస్కారం చేసి, స్వామి నాకు గురువాక్యమే ప్రమాణం, అదే మాకు శ్రీరామ రక్ష. న గురోరధికం తత్వం న గురోరధికం జ్ఞానం న గురోరధికం తపః తస్మై శ్రీ గురవే నమః. గురువుని మించిన జ్ఞానము, గురువుని మించినటువంటి తత్వము మెటాఫిజిక్స్, గురువుని మించినటువంటి తపస్సు పెనాన్స్ ఉండదు. గురుడే సర్వశ్రేష్ఠుడు. న గురోరధికం న గురోరధికం న గురోరధికం ఇతి శివ శాసనతః. గురువుని మించి ఏది ఎక్కువ ఉండదు, గురువుని మించి ఏది అధికమైంది ఉండదు. ఇది మామూలు వాడి మాట కాదు, ఇది శివుని యొక్క శాసనం అని చెప్పాడు. చెప్పేసరికి అప్పుడు మాకేమి భయం స్వామి, మీరుండగా అదే మాకు గురువాక్యమే ప్రమాణం అన్నాడు. అతని దృఢ విశ్వాసానికి శ్రీగురుడు లోపల లోపల సంతోషపడుతున్నాడు, పైకి నటిస్తున్నాడు అనమాట. నీకంత దృఢమైన విశ్వాసం ఉంటే అలాగే అవుతుందిలే అని చెప్పేసి నిర్వికారంగా మఠానికి వెళ్ళిపోయాడు, ఆయనకే సంబంధం లేనట్టు. ఆ కాపరి కూడా శ్రీగురుడు కనుమరుగయ్యేంతవరకు, అది ప్రేమ అంటే. ఇప్పుడు మన బంధువులు వస్తారు, ఇదివరకు రోజుల్లో వాళ్ళు వెళ్ళిపోయేదాకా బస్సు ఎక్కేదాకా వీధి చివరి వరకు చూస్తూ ఉంటాం. ఇప్పుడు గుమ్మం దాటగానే తలుపేసి పడేస్తున్నాం. ఆ విధంగా అతనికి గురువు అంటే అంత ప్రేమ అనమాట. ఆ కాపరి కూడా గురుడు శ్రీగురుడు కనుమరుగయ్యేంత వరకు తదేకంగా ఆయన్ని చూస్తూ నిశ్చింతంగా ఇంటికి వెళ్ళాడు. దారిలో అతను చూసిన వారంతా ఎన్నెన్నో మాటలు అన్నారు, కానీ అతడేం పట్టించుకోలేదు. పర్వతేశుడు ఇల్లు చేరేసరికి అతని భార్య తమకు ఆ సంవత్సరం నోటి వద్ద వచ్చినటువంటి కూడు పాడైపోయిందని బోరు బోరునే ఏడుస్తుంది పెళ్ళం. అతడు మాత్రం ఎంతో నిబ్బరంగా ఆమెతో, ఓ సీ వెర్రిదానా, నీవు అలా ఏడవకూడదు. ఆ గురుదేవుల వాక్యే మన పాలిట కామధేనువు. వారి మహిమ మూఢులకి ఏమి తెలుస్తుంది? ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే, మనకాయన పెన్నిధిలా దొరికాడు. వారి దయ ఉంటేనే అందరము కూడా సుఖంగా బ్రతకగలం. మామూలుగా పడవలసినటువంటి పండవలసినటువంటి పంట కంటే చూడు నువ్వు కావలిస్తే ఎన్నో రెట్లు ఎక్కువగా ఆయన ప్రసాదిస్తారని నాకు నమ్మకం ఉంది అని చెప్పి ఆమెను ఊరుకోబెట్టాడు. అతని మాటలు విన్న ఇరుగు పొరుగు వారందరూ చోద్యం చూడవచ్చి అతని మూఢవిశ్వాసి, మూర్ఖుడు, మూఢంగా మూఢ నమ్మకాలతో ఉన్నాడు, మూఢవిశ్వాసంతో అతన్ని ఆ సన్యాసిని పూజిస్తున్నాడు నివ్వెరపోయారు, నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. ఒక వారం రోజులు ఇలా గడిచాయి. ఎనిమిదవ రోజు నుంచి విపరీతమైన చలిగాలి వచ్చేసింది. చలిగాలి వేచన ఆరంభించింది. దానివల్ల చుట్టుపక్కల చేలన్నీ కూడా వాలిపోయాయి. తాలు ధాన్యం ఏర్పడింది.
దానికి తోడు ఆ పుష్యమాసంలో భారీ ఎత్తున అకాల వర్షం కురిసింది. అంతటితో మిగిలిన పైరులన్నీ కూడా పూర్తిగా పాడైపోయాయి. కానీ పర్వతేశుని పొలంలో మాత్రం కోయబడినటువంటి పైరు మొక్కల మొదళ్ళ నుంచి ఒక్కొక్క మొక్కకు పది పదకొండు చొప్పున పిలకలు వచ్చాయి. పైరు ఏపుగా పెరిగి అమితంగా పండింది. అది చూసిన వారంతా నిర్ఘాంతపోయారు. అతడి భార్య కూడా అమిత సంతోషంతో తన భర్త కాళ్ళ మీద పడి, అయ్యా, తెలియక నేనెంతో గొడవ చేసి మీ మనస్సు ఎంతగానో నొప్పించాను. తెలివి తక్కువ వలన మేము ఏమేమో నోటికొచ్చినట్లు మాట్లాడాను. చివరికి ఆ మహానుభావుడైనటువంటి శ్రీగురిని కూడా నిందించాను. అది ఎంత తప్పో ఇప్పుడు తెలుసుకున్నాను. అదంతా మనస్సులో పెట్టుకోక నన్ను క్షమించు అని ప్రాధేయపడింది. అప్పుడు ఆ భార్యాభర్తల ఆ పొలానికి నమస్కారం చేసుకుని భూమి పూజ చేసి శ్రీగురుని వద్దకు వెళ్ళి ఆయన పాదాల మీద పూలు వేసి నమస్కరించుకున్నారు. స్వామి నవ్వి, ఏమిటి విశేషం అన్నారు. ఆ దంపతులు నమస్కారం చేసి, స్వామి, మీ దయ వలన మేము కోరిన దానికంటే ఫలితం ఎంతగానో ఎక్కువ వచ్చింది. మమ్మల్ని మిం మిమ్మల్ని మించినటువంటి కామధేనువు సత్యమూర్తి భూమి మీద ఇంకెవరున్నారు? అమృతం వంటి మీ మాట అందరూ వినదగిందే. అది ఏ అందరి పాలిట పెన్నిధి. మీ చూపు పావులను పాపులను కూడా పావనం చేసేస్తుంది అన్నారు. పర్వతేశుని భార్య, స్వామి, నేను తెలియక మొదట ఏమేమో అన్నాను. మన్నించి మమ్మల్ని మీరు ఎప్పుడూ ఇలాగే కాపాడాలి. మీరే మాకు దిక్కు. మేము ఎల్లప్పుడూ మిమ్మల్ని ఇలాగే కొలుచుకునేలాగా అనుగ్రహించండి అని విన్నవించుకుంది. తరువాత ఆ దంపతులు స్వామికి నీరాజనమిచ్చారు. వారి భక్తికి చూసి సంతోషించి శ్రీగురుడు అఖండ శ్రీరస్తు అని ఆశీర్వదించి వాళ్ళని ఇంటికి పంపించి వేశారు. ఆ దంపతులెంతో సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయారు. నెల గడిచేసరికి పర్వతేశుని పంట పండింది. కంకులు అద్భుతంగా బయటకు వచ్చాయి. నిజానికి ఆ ముందటి సంవత్సరం కంటే ఎన్నో రెట్లు ఎక్కువగా ధాన్యం పండింది. ఆ కాపు ధాన్యం నూర్ నూర్చి రాసి పోసి ఆ స్వామి వద్దకు పోయి, అయ్యా చూశారా స్వామి, మీ దయ వలన మీ పైరెంత బాగా పండిందో, మీకు కూడా మనం ఒప్పందం చేసుకున్న దానికంటే కూడా ఎక్కువే ఇస్తాను అని వాళ్ళ యజమానికి కూడా చెప్పాడు. తీసుకోండి, అయినా నాకింత ఎక్కువగా పండింది కనుక మనమిద్దరము చెరిసగం తీసుకోవడం న్యాయమని అనిపిస్తుంది. మీరు వెంటనే వచ్చి మీ భాగం మీరు తీసుకుపోండి అని చెప్పాడు. కానీ ఆ యజమాని ఏం చేశాడు? ఆ పొలం యజమాని ఆసామి ధనాశకు లోబడక ధర్మానికి అంటిపెట్టుకున్నాడు. తన ఒప్పందం చేసుకున్న దానికంటే కొంచెం కూడా ఎక్కువ తీసుకోవడానికి అంగీకరించలేదు. అది నీ భక్తి శ్రద్ధలకు మెచ్చి గురుదేవులైనటువంటి శ్రీగురుడు శ్రీ నృసింహ సరస్వతి స్వాముల వారు ప్రసాదించింది కనుక అదంతా నీకే చెందాలి అన్నాడు. అప్పుడు ఆ రైతు రాజుకు చెల్లించాల్సినటువంటి భాగం వేరుగా తీసి ఆ సంవత్సర పం ఆ సంవత్సరం పంటలు నాశనమై అలమటిస్తున్నటువంటి బ్రాహ్మణులందరికీ కూడా కొంత ధాన్యాన్ని ఇచ్చాడు. అటుపైన మిగిలినంతా కూడా బళ్ళ మీద వేసి ఇల్లు చేరుకున్నాడు. నామధారక, శ్రీగురుని మహత్యం ఎలాంటిదో చూశావా? గురుభక్తే అభిష్టాలన్నిటినీ ప్రసాదించగలదు అని సిద్ధయోగి నామధారకుడికి చెప్పాడు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యై నమః.